హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Savitri గారు మిస్సమ్మ సినిమాకి ముందుగా అనుకున్న టైటిల్ వేరట. లావణ్య త్రిపాఠి గారు ఆ టైటిల్ వాడేశారట. ఆ వివరాలంటూ ఇప్పుడు చూద్దాం. మహానటి సావిత్రి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె చేసిన ప్రతి సినిమాకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. సావిత్రి గారి కెరియర్లోనే గొప్పగా నిలిచే చిత్రాల్లో మిస్సమ్మ సినిమా ఒకటి. ఈ సినిమాలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జమున లాంటి స్టార్తో సావిత్రి గారు నటించారు. టైటిల్ పాత్రకి న్యాయం చేసి ఆ పాత్ర ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేశారు. అయితే మిస్సమ్మ సినిమాకి ముందుగా అనుకున్న టైటిల్ మిస్సమ్మ కాదట. గతంలో డైరెక్టర్ హను రాఘవపూడి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని తెలిపారు. అందాల రాక్షసి సినిమాతో డైరెక్టర్గా పరిచయం అయిన హను రాఘవపూడి ఈ సినిమాలో లావణ్య త్రిపాఠి హీరోయిన్గా కూడా ఎంట్రీ ఇచ్చింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో హను రాఘవపూడి మాట్లాడుతూ, అందాల రాక్షసి సినిమాలో లావణ్య త్రిపాఠి పాత్రని గీతాంజలి సినిమా నుండి ప్రేరేపణగా తీసుకొని రాశామని అంటున్నారు. ఇది అబద్ధం. మిస్సమ్మ సినిమాలో సావిత్రి గారి నుంచి ఈ పాత్రని తీసుకొని రాశాను. ఆ పాత్రలో ఉండే అమాయకత్వం, కోపం ఇక్కడ లావణ్య పాత్రలో కూడా ఉన్నాయి. టైటిల్ కూడా అక్కడ నుండే తీసుకున్నాను. మిస్సమ్మ సినిమాకు ముందు అనుకున్న టైటిల్ అందాల రాక్షసి. ఆ సినిమా టైటిల్ని నేను పెట్టుకున్నానని ఆయన తెలిపారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.